స్థల పురాణం. కురు పాండవ యుద్ధంలో జరగబోయే బంధునాశనం చూడనొల్లక బలరాముడు తీర్థయాత్రలకు బయలుదేరాడు. వింధ్య పర్వతాలు దాటి దండకారణ్యం అధిగమించి మాధవవనంలో పద్మనాభ పర్వత ప్రాంతంలో నివసించాడు. కరువు కాటకాలతో బాధపడుచున్న కళింగ ప్రజలు తమను ఈ బాధ నుండి విముక్తులను చేయవలసిందిగా బలరాముని ప్రార్థింపగా అతను తన ఆయుధమైన హలం అనగా నాగలి వలన ని భూమిపై నాటి జలధార వచ్చేటట్లుగా చేశాడు. బలదేవుని ఆయుధమైన నాగావళి ఉద్భవించినకి కాబట్టి నాగావళి, దీనినే లాంగుల్య నది అని పిలువబడుతుంది. ఈ నాగావళి నదీ తీరమందు బలరాముడు 5 విశిష్ట శివాలయాలను నిర్మించాడు. అందులో నాలుగవది శ్రీకాకుళం పట్టణంలో వెలసిన ఉమారుద్ర కోటేశ్వరస్వామి ఆలయం. ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించిన సమయంలో శ్రీ స్వామివారిని దేవతలందరూ దర్శించుకున్నారు. అదేవిధంగా ఇంద్రుడు ఈ మహాలింగాన్ని దర్శించుటకు వచ్చాడు. అప్పటికే కాలాతీతమైంది. పిదప నందీశ్వరుడు, శృంగేశ్వరుడు, భృంగేశ్వరుడు ద్వారపాలకులు శ్రీ స్వామివారిని దర్శించుటకు ఇది తగిన సమయం కాదని వారించాడు. పిదప ఇంద్రుడు వారితో ఘర్షణకు దిగాడు. అప్పుడు నందీశ్వరుడుకు ఆగ్రహం వచ్చి కొమ్ములతో ఒక విసురు విసిరాడు. ఇంద్రుడు ఆ కొమ్ముల విసురుకు కొంతదూరంలో పడ్డాడు. ఇంద్రుడు పడిన ఆ స్థలంనే ఇంద్ర పుష్కరిణి అంటారు. అప్పుడు ఇంద్రుడు సర్వశక్తులు కోల్పోగా సూర్యభగవానుని ప్రార్థించగా ప్రత్యక్షమై నీవు పడిన చోట నీ వజ్రాయుధంతో త్రవ్వమని చెప్పాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో త్రవ్వగా అచ్చట సూర్యభగవానుని విగ్రహం దొరికింది. దానితోపాటు ఉష, ఛాయ, పద్మిని విగ్రహాలు కూడా లభించాయి. అచ్చట ఇంద్రుడు దేవాలయం కట్టి సూర్యభగవానుని ప్రతిష్ఠించాడు అని పురాణ కథనం. అదే ఈనాటి అరసవెల్లి క్షేత్రం. అనంతరం శ్రీఉమారుద్ర కోటేశ్వర స్వామివారిని దర్శించుకుని జన్మ పునీతం చేసుకున్నాడు. విశిష్టత: ఈ దేవాలయంలో సంవత్సరానికి 2 పర్యాయాలు సూర్యకిరణాలు ఉదయసంధ్యలో గర్భగుడిలో ఉన్న మూలవిరాట్టు పాదాలకు సోకేలా నిర్మించబడటం ఒక ప్రత్యేకత. శ్రీకాకుళం జిల్లాలోని ప్రసిద్ధ దేవాలయమైన ఉషాపద్మిని ఛాయా సమేత శ్రీనారాయణ స్వామిని సూర్యకిరణాలు తాకుతాయి. అరసవల్లి దేవస్థానం ప్రాంగణం అనివెట్టి మండపం, ధ్వజస్తంభం నుంచి సుదర్శన ద్వారం మధ్యలో తొలి కిరణాలు గర్భగుడిలోకి మాలవిరాట్టు ఆదిత్యుని శిరస్సును సృశిస్తాయి. ఆదిత్యుని సూర్యకిరణాలు తాకిన వైనాన్ని తిలకించేందుకు తండోపతండాలుగా భక్తకోటి అరసవల్లికి తరలివస్తారు. సకల జీవులకు సంక్షేమాన్ని, ఆయురారోగ్యాలను ప్రసాదించే ఈ స్వామివారి ఇరుచేతులు అభయ ముద్రలోనే ఉంటాయి. మామూలు రోజులతో పోలిస్తే మాఘ, వైశాఖ, కార్తీక మాసాల ఆదివారాల్లో ఈ క్షేత్రానికి వచ్చే భక్తుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది.
అందులో ముఖ్యంగా రథసప్తమి నాడు ఆ సంఖ్య లక్షల్లోకి చేరుకుంటుందన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఉత్తరాయణ, దక్షిణాయన మార్పుల్లో భాగంగా ప్రతి ఏటా మార్చి 9, 2010, 11, 12 తారీఖుల్లోనూ, అక్టోబరు 1, 2, 3, 4 తేదీల్లోనూ స్వామివారి ధ్రువమూర్తిపై ఆదిత్యుని తొలికిరణాలు తాకుతాయి. స్వామి పాదాల మీదుగా మొదలై శిరోభాగం వరకు సూర్యకిరణాలు ప్రసరించే అద్భుత, అపురూపమైన దృశ్యాన్ని తిలకిస్తే సర్వపాపాలు తొలగిపోతాయని ప్రతీతి. ఆలయ దర్శన సమయాలు, సర్వదర్శనం, ఇతర కార్యక్రమాలు ఉదయం 6:00 గంటల నుండి 12:30 గంటల వరకు, సాయంత్రం 3:30 గంటల నుండి రాత్రి 8 గంటలు వరకు. సుప్రభాతం ఉదయం 5 గంటలకు, నిత్య అర్చన ఉదయం 5:30 గంటలకు, మహానివేదన మధ్యాహ్నం 12:30 గంటలకు, సేవలు అష్టోత్తర సేవ, సహస్రనామార్చన, క్షీరాన్న భోగం ప్రతి ఆదివారం సాయంత్రం 3 గంటలకు క్షీరాభిషేక సేవ, తిరువీధి సేవ ప్రతి ఆదివారం సాయంత్రం 6 గంటలకు కళ్యాణ సేవ, సూర్య నమస్కారాలు ప్రతి ఆదివారం ఉదయం 6:00 నుండి మధ్యాహ్నం 12:00 వరకు. పండుగలు, ఉత్సవాలు రథసప్తమి, ఇది సూర్యనారాయణ స్వామి వారి విశేష పర్వదినం. కళ్యాణోత్సవం, ఇది చైత్ర శుద్ధ ఏకాదశి నుండి బహుళ పాడ్యమి వరకు 6 రోజులు జరుగును. మహాశివరాత్రి, ఈ రోజున ఈ ఆలయ క్షేత్రపాలకుడైన భువనేశ్వరి సహిత రామలింగేశ్వర స్వామికి ఈ పర్వదినం రోజున ఉత్సవం జరుగుతుంది. ప్రత్యేక అభిషేకాలు రాత్రి జరుగుతాయి. డోలోత్సవం, హోలీ పండగ రోజున సాయంత్రం కామదహనం పండగని జరుపుతారు. ప్రత్యేకతలు: దేవాలయ ప్రధానమూర్తి సుమారు 5 అడుగుల ఎత్తు కలిగి కమలపు రేఖలతో 7 గుర్రాలతో ప్రక్క పద్మ, ఉష, ఛాయా దేవేరులతో కూడుకుని ఉంటుంది. విగ్రహ పాదాల వద్ద ద్వారపాలకులగు పింగళ, దండులతో పాటు సనక సనందాది ఋషుల విగ్రహాలు ఉన్నాయి. సూర్యరథం కిరణాలు కూడా చెక్కబడి ఉన్నాయి. ప్రతి రథ సప్తమికి సూర్య కిరణాలు మూలవిరాట్ పాదాలపై ప్రసరిస్తాయి. ప్రస్తుత దేవాలయం రథం నమూనాలో చక్రాలపై నిలిచినట్టుగా నిర్మించారు. బయటకు పోవు మార్గ ద్వారం వద్ద ఆలయానికి సంబంధించిన 3 శాసనాలను నిక్షిప్తం చేశారు. ఆలయానికి చేరుకునే మార్గాలు బస్సు ద్వారా. శ్రీకాకుళం జిల్లా ముఖ్య కేంద్రమైన శ్రీకాకుళానికి అన్ని ప్రాంతాల నుండి విరివిగా బస్సులు లభిస్తాయి. విశాఖపట్నం నుండి ప్రతి 30 నిమిషాలకు నాన్స్టాప్ బస్సు సౌకర్యం ఉంది. రైలు ద్వారా శ్రీకాకుళానికి సుమారు 13 కిలోమీటర్లు దూరంలో శ్రీకాకుళం రోడ్ రైల్వే స్టేషన్ ఉంటుంది. ఇచ్చట అనేక ఎక్స్ప్రెస్ రైళ్లు కూడా ఆగుతాయి. ఈ రైల్వే స్టేషను నుండి విరివిగా బస్సులు శ్రీకాకుళానికి ఉంటాయి. నేరుగా అరసవిల్లి వద్దకు చేరుకోవచ్చు. విమానం ద్వారా శ్రీకాకుళానికి సుమారు 106 కిలోమీటర్లు దూరంలో విశాఖపట్నంలో విమానాశ్రయం ఉంది.
అక్కడి నుండి బస్సుల ద్వారా శ్రీకాకుళం చేరుకోవచ్చు.